నా లైఫ్ టైం టీచర్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న మంత్రులు, శాసనసభ్యులు, అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామంటే ఉత్తమ ఉపాధ్యాయుల్ని గుర్తించేదానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఈరోజు ఈ కార్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లి దైవం, తండ్రి దైవం, గురువు కూడా దైవమే. గురువులకే గురువు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా విద్యా వ్యవస్థకు, దేశానికి ఆయన చేసిన అనేక సేవలు మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పినట్లు, the true teachers are those who help us think for ourselves. ఇది ప్రతి గురువు ఆస ఆచరిస్తే Andhra Pradesh model of education LEAP ఏదైతే మనం రూపొందించామో తప్పకుండా సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నా. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న కథ చెప్పాలి. ఒక యాభై సంవత్సరాలు పెద్ద ఆయన దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు కుర్రోడు డ్రైవర్గా చేరారు. అతను టెన్త్ క్లాస్లో డ్రైవర్ టెన్త్ క్లాస్లో ఇంగ్లీష్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారు. సో టెన్త్ డిస్కంటిన్యూ చేశారు. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, పొద్దున ఓకే నువ్వు డ్రైవింగ్ చేయి, రాత్రి నేనే నీకు పాఠాలు చెప్తా, తప్పనిసరిగా నువ్వు ఇంగ్లీష్ పాస్ అవ్వాలని చెప్పారు. ఇంగ్లీష్ అతను పాస్ అయ్యాడు, టెన్త్ పాస్ అయ్యారు. అక్కడితో ఆపలా, నువ్వు లెవెన్త్ ట్వెల్త్ కూడా బాగా చదవాలి, నా దగ్గర డబ్బులు లేదు సార్ అంటే నీకు అయ్యే ఫీజు, బుక్స్, ఆ ఖర్చంతా నేను పెడతానని ఆ పెద్ద ఆయన చెప్పారు. దాని తర్వాత అతను బీఏకి వచ్చాడు. ఆ ప్రక్రియ అక్కడితో ఆగల, బీఏ చదవాలి, పీజీ చేయాలి, చివరికి రీసెర్చ్ స్కాలర్ కూడా ఆ డ్రైవర్ అయ్యారు. ఆ పెద్ద ఆయన పేరే ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆ డ్రైవర్ పేరు కదిరేసన్. అంటే చదువు ఒక వ్యక్తిని పేదరికం నుంచి బయటికి తీసుకొస్తుందనే ఉదాహరణ ఇది ఒకటి.
Teaching is a noble profession that shapes character, caliber and future of an individual. If people remember me as a good teacher, that will be the biggest honour for me అన్నారు ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన స్ఫూర్తితో పనిచేస్తున్న గురువులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసినప్పుడు నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి. మా బ్యాచ్ రౌడీ బ్యాచ్, గోల బ్యాచ్, మేమందరం బ్యాక్ బెంచర్స్. కానీ నేను బ్యాక్ బెంచ్ నుంచి స్టాన్ఫర్డ్ ఎట్లా వెళ్ళాలని మీ అందరికీ డౌట్ రావచ్చు. దానికి కారణం నా జీవితంలో గురువులు చూపించిన దారి. నా స్కూలింగ్ అంతా నేను హైదరాబాద్లో భారతీయ విద్యాభవన్లో చేశా. చెప్పే కదా మాది గోల బ్యాచ్ అని. మంజుల మేడం గారు అని ఉండేవారు, గట్టిగా రెండు పీకి మమ్మల్ని డిసిప్లిన్ చేసేవారు. దాని తర్వాత మా ప్రిన్సిపల్ రమాదేవి మేడం గారు ఉన్నారు. మేడం గారు ఆధ్వర్యంలో నేను వైస్ ప్రిఫెక్ట్ అయ్యి ఒక డిసిప్లిన్, పట్టుదల, మొత్తం ఒక స్కూల్ని ఎట్లా నడిపించాలనేది మేడం గారు నేర్చుకున్నా. మనందరం స్కూల్స్లో ఈ మధ్యన బ్రిడ్జ్ కోర్సెస్ గురించి మాట్లాడుతున్నాం. అంటే ఏజ్ అప్రాప్రియేట్ లెర్నింగ్ అవ్వట్లేదు, పిల్లలకి బ్రిడ్జ్ కోర్సెస్ కావాలని. I'm recipient of bridge course. నేను ఇంటర్కి వచ్చినప్పుడు కొన్ని ఫండమెంటల్స్లో నేను వీక్గా ఉన్నానని గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ సార్ని పిలిచి, మా వాడు ఇంకొన్ని ఫండమెంటల్స్లో వీక్గా ఉన్నాడు, నేర్చుకోవాల్సిన అవసరం ఉందంటే, నారాయణ సార్ నాకు ఆ బ్రిడ్జ్ కోర్స్ నేర్పించిన వ్యక్తి. వాస్తవంగా ఆ రెండు సంవత్సరాలు నా జీవితాన్ని మార్చేసింది. దాని తర్వాత నేను ఎస్ఐటి రాశాను, కార్నెగీ మెలన్ యూనివర్సిటీకి వెళ్ళా. అక్కడ రాజిరెడ్డి గారు ఆధ్వర్యంలో నేను చదువుకున్న వ్యక్తి. రాజిరెడ్డి గారు నాకు అయితే ఫస్ట్ సెమిస్టర్ బాగా గుర్తు, ఎందుకంటే మొదటిసారి ఇంటి నుంచి దూరంగా ఉన్నా. కనీసం టైంకి హెయిర్ కట్ కూడా చేయాలని నాకు తెలియలే, ఎందుకంటే ఇంట్లో ఉంటే అమ్మ చేయించేవారు అన్నీ. అలాంటిది రాజిరెడ్డి గారు క్రెడిట్ సిస్టమ్ అంటే ఏంటి, సెల్ఫ్ డిఫైన్డ్ మేజర్ అంటే ఏంటి మొత్తం నేర్పించి ఈరోజు నేను మీ ముందల ఒక విద్యాశాఖ మంత్రిగా నిలబడుతున్నానంటే దానికి కారణం ఈ నలుగురు అని ఈ సభాముఖం తెలియజేస్తున్నా. నేను మొదటగా గౌరవించేది మా తల్లి అవుతే, దాని తర్వాత ఉపాధ్యాయుల్ని.
నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఫీల్డ్లో ఉపాధ్యాయులు చేస్తున్న మంచి పనులు గుర్తించి వాళ్ళని నేను పిలుచుకుని వారానికి ఒకరితో కూర్చుని ఎలా ప్రభుత్వ విద్యా వ్యవస్థని మెరుగుపరచాలని వాళ్ళతో నేను చర్చిస్తాం కూడా జరుగుతుంది. నేను ఒక పిలిపిస్తే, అంటే అటెండెన్స్ పెరగాలి ప్రభుత్వ పాఠశాలను పిలిపిస్తే అద్భుతంగా ఉపాధ్యాయులు స్పందించారు. కొన్ని గ్రామాల్లో అయితే ఉపాధ్యాయులు మైక్ వాళ్ళ స్కూటర్కి కట్టి ఊరేగింపు చేసిన వారు కూడా ఉన్నారు. ఇంతేకాదు ఇంతేకాదు గట్టిగా చప్పట్లు కొట్టాలండి, కష్టపడ్డారు. ఒక మహిళా టీచర్ ఒక విలేకరితో మాట్లాడుతూ ఆ విలేకరి అడిగారు, పిల్లల్ని ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో చేర్చాలంటే జీరో ఇన్వెస్ట్మెంట్ హై రిటర్న్స్ అని చెప్పారు. ఆ విలేకరికి అర్థం అలా, ఏంటి సార్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అంటే, ప్రైవేట్ స్కూల్లో అయితే బ్యాగ్స్కి పుస్తకాలకి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది, కానీ మా ప్రభుత్వ పాఠశాల మొత్తం ప్రభుత్వమే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ ఖర్చు పెడుతుంది, అంతేకాకుండా అద్భుతమైన క్వాలిఫైడ్ టీచర్స్ మా దగ్గర ఉన్నారని కూడా మేడం గారు గర్వంగా చెప్పే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈరోజు తెలియజేస్తున్నా, సార్ మీ నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో బహుశా మొదటిసారి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో బహుశా మొదటిసారి సార్ కొన్ని పాఠశాలల్లో నో అడ్మిషన్ బోర్డ్స్ అని కూడా పెట్టారు సార్. దానికి కారణం ఇక్కడున్న ఉపాధ్యాయులు. గౌరవ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తాంత తేలికైన పని కానే కాదండి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఒప్పుకుంటారు. సో ఒకరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ ఒక్కరోజు నాకు లీవ్ కావాలన్నా. ఎందుకు అని అడిగారు. సార్ దేవాంశకి నేను హామీ ఇచ్చాను, పేరెంట్ టీచర్ మీటింగ్ నేను అటెండ్ అవుతానని, సో తప్పనిసరిగా నేను వెళ్ళాల్సి వస్తుందని చెప్పాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎప్పుడు లేని విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ మనం నిర్వహించాం. ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని అనుసంధానం చేసాం. ఎవ్వరు ఊహించిన విధంగా అద్భుతమైన మన రిపోర్ట్ కార్డు రూపొందించి, అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఎక్కడ వెనుకబడి ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుందని చాలా ట్రాన్స్పరెంట్గా మనం ఈ కార్యక్రమం నిర్వహించాం. దీనివల్ల పిల్లల్లో రాబోయే రోజుల్లో బాగా చదువుతారని నేను బలంగా నమ్ముతున్నా. నేను గతంలో కూడా చెప్పా, చాలామంది నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేశారు, మెసేజ్ పెట్టారు, నీకు విద్యాశాఖ అవసరమా, ఒక ఐటీనో ఇండస్ట్రీస్ లేదంటే ఎనర్జీ ఇలాంటి కొంచెం ఈజీ తీసుకోండి అంటే నేను ఒకటే చెప్పా, ఛాలెంజ్ అంటే నాకు చాలా ఇష్టం అని. గడిచిన సంవత్సరంలో విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం, మీ అందరితో చర్చించి తీసుకొచ్చాం, సంఘాలతో అనేక మార్లు కూర్చున్నాం, అన్ని సమస్యలు పరిష్కరించాం అని నేను అనట్లేదు. కానీ ఎప్పుడు లేని విధంగా మీ స్వరం వినిన తర్వాతనే సంస్కరణలు తీసుకొచ్చాం. మొదటి సంవత్సరం సంస్కరణలు పూర్తి అయిపోయినాయి. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల సంస్కరణలు అనేది ఉండదు. ఏదైతే లీప్ మోడల్ అని మనం అనుకున్నామో అది పకడ్బందీగా మనందరం అమలు చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు తెలియజేయాలని అనుకున్న ఈ ఈ వేదిక. సార్, కరికులంలో అనేక మార్పులు మేము తీసుకొచ్చాం. అంతేకాదు, ప్రైమరీ స్కూల్స్లో వన్ క్లాస్ వన్ టీచర్ అనేది మీరు గతంలో మాకు చెప్తాం జరిగింది సార్. ఈరోజు మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. గతంలో మూడు సార్లు మూడు శాతం పాఠశాలలే వన్ క్లాస్ వన్ టీచర్ ఉంటే అది ఇప్పుడు దాదాపు ముప్పై మూడు శాతం, అంటే సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది. సెమిస్టర్ వైజ్ టెక్స్ట్ బుక్స్ నియమించాం. సాటర్డే నో బ్యాగ్ డేగా ప్రకటించి యోగా, స్పోర్ట్స్, ఎన్సిసి ఇట్లా పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడున్న ఉపాధ్యాయులందరినీ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా. ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ విద్యలో రాజకీయాలు దూరంగా పెట్టాం. వేదిక మీద ఉన్న బోర్డు చూడండి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు. పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు చూడండి, యూనిఫామ్ చూడండి, గొప్ప వాళ్ళ పేర్లు పెట్టాం. డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టాం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టాం. ఇది ఈ ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. సార్, కడప జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సెంట్రలైజ్ కిచెన్ ఈ మిడ్ డే మీల్కి మోడల్ ఒకటి ప్రారంభించాం సార్. రాబోయే రోజుల్లో అద్భుతమైన న్యూట్రిషియస్ ఫుడ్ ఏదైతే మీరు అందించాలని మాకు ఆదేశాలు జారీ చేశారో ఆ దిశగా ముందరికెళ్తున్నాం సార్. సార్, ఉపాధ్యాయులందరూ కూడా ట్రాన్స్పరెంట్గా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చాం sir. First time seniority list fix చేశాం. ఎప్పుడు లేని విధంగా ప్రమోషన్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది సార్. ఇంకా ఇక్కడున్న ఉపాధ్యాయులు చాలామంది, నాకున్న అంచనా మేరకు సుమారుగా ఎనభై శాతం మంది గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు first term, second term, third టర్మ్లోనే ఉపాధ్యాయులుగా నియామకులైన వారు ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నా. డిఎస్సి అంటే chandrababu naidu గారు, chandrababu naidu గారు అంటే డిఎస్సి. పదమూడు డిఎస్సీలు లక్ష ఎనభై వేల మంది ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించారు. సో మెగా డిఎస్సి గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తొలి సంతకం. సో ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని, కానీ డిఎస్సి ఎంత ఛాలెంజింగో మీ అందరూ తెలిసిన విషయం. జనరల్గా డిఎస్సి నిర్వహిస్తే అదే సంవత్సరంలో రిజల్ట్స్ ఇచ్చి సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎలాంటి లీగల్ ఇష్యూ లేకుండా ఉపాధ్యాయుల్ని నియమిస్తాం అనేది చాలా కష్టమైన పని. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో నిజంగానే మన కూనా సార్ని, విజయ రామరాజ్ సార్ని నేను అభినందిస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకటే రిక్వెస్ట్ చేశా, గతంలో ఇచ్చిన అన్ని డిఎస్సి నోటిఫికేషన్స్ అన్నీ చదవండి, కోర్టుకు వెళ్ళిన కారణాలు కూడా చదవండి, లూప్ హోల్స్ ఎక్కడెక్కడ ఉంటే అది ఫిక్స్ చేయండి, ఈ డిఎస్సి ఆగేదానికి లేదని చెప్పాను సార్. ఇప్పటికీ దాదాపు డెబ్బై కేసులు పడినాయి సార్, కానీ డిఎస్సి ప్రక్రియ ఎక్కడ పాజ్ పడలేదు. సెప్టెంబర్ సెప్టెంబర్ మాసంలో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు టీచింగ్కి వస్తారని ఈ సభాముఖం తెలుపుకుంటున్నా. అదేవిధంగా మీ ఆదేశాల మేరకు చాగంటి కోటేశ్వరరావు గారి నాయకత్వంలో నైతిక విలువల పుస్తకాలు ఏర్పాటు చేసి పిల్లలు కూడా అందజేశాం సార్. ఇంటర్లో ఇప్పుడే మాస్టర్ గారు చెప్పినప్పుడు చెప్పినట్లు కరికులం మొత్తం మేము రీవ్యాంప్ చేశాం, ఉచితంగా టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, మధ్యాహ్న భోజనం పథకం కూడా అక్కడ అమలు చేశాం సార్. యూనివర్సిటీస్కి వచ్చేగల పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ మీద మేము ఫోకస్ పెట్టాలి. మీరు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు మీరు గట్టిగా చెప్పారు, ఇది మీరు పూర్తి చేయాలి, ఇప్పటికీ ఆలస్యమైందని కూడా మీరు నాకు చెప్తాం జరిగింది సార్. ఈ సంవత్సరం అది మేము పూర్తి చేస్తాం. అంతేకాదు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ గతంలో ఏడో స్థానంలో ఉంటే నిన్న వచ్చిన ర్యాంకింగ్స్లో నాలుగో స్థానంలో ఉంది. స్టేట్ యూనివర్సిటీ కోటాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చే దిశగా మేము పనిచేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీస్ కళాశాలను కూడా బలోపేతం చేయాలి, కరికులం మెరుగుపరచాలి, లోకల్లో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు లింక్ చేయాలని మీరు గతంలో చెప్పారు. ఆ ప్రక్రియ కూడా ప్రారంభించామని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసుకుంటున్నా. ఇక్కడున్న ఉపాధ్యాయులు కూడా దయచేసి ఒక విషయం ఆలోచించమంటున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక విచిత్రమైన పాలన మనందరం చూసాం.
ప్రతిరోజు కొత్త సంస్కరణ తీసుకొచ్చారు కనుక దాదాపు పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు. నాస్ ఏసర్ రిపోర్ట్లో కూడా ఈరోజు లెర్నింగ్ అవుట్కమ్స్లో మనం వెనకబడిపోయే పరిస్థితి. ఉపాధ్యాయుల్ని ఏకంగా వైన్ షాప్ ముందల ఆనాడు కాపలా కాసేదాన్ని కూడా పెడతాం జరిగింది. ట్రాన్స్ఫర్ విషయంలో నేను ఎంత తక్కువ మాడితే అంత మేలేం, ఎందుకంటే గతంలో ఎలా జరిగిందో నాకన్నా మీకే బాగా తెలుసు. ఇంకా జీతాలు ఎప్పుడు వస్తాయి కూడా తెలియని పరిస్థితి ఆ రోజులు కూడా మనందరం చూసాం. చివరికి మిమ్మల్ని ఎలక్షన్ డ్యూటీ నుంచి కూడా తప్పించాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. సో ఇన్ని కష్టమైన పరిస్థితుల నుంచి ఈరోజు మొత్తం దేశానికే ఎస్ ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని మొత్తం దేశం మన వైపు చూసే విధంగా మీరు చేసినందుకు ఈ సభాముఖంగా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాస్తవంగా నేను ఈరోజు ఈ ఈ స్థాయిలో ఒక మంత్రిగా మీ ముందల నిలబడగలుగుతున్నానంటే దానికి కారణం మా ఉపాధ్యాయులు. నా నలుగురు ఎవరైతే పేర్లు కూడా చెప్పానో ఆ నలుగురు నాకు ఒక సెన్స్ ఆఫ్ డైరెక్షన్, ఒక పర్పస్, ఒక డిసిప్లిన్ నాకు నేర్పించిన వాళ్ళు. అందుకే ఉపాధ్యాయులు అందరం కూడా నేను కొన్ని విషయాలు ఈరోజు కోరాలనుకుంటున్నా. ప్రత్యేకంగా మూడు విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నా. మొదటిది గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్. అంటే ఏ క్లాస్కి ఆ క్లాస్కి బేసిక్గా మ్యాథ్స్ లాంగ్వేజెస్లో బేసిక్స్ మన పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, నేర్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రెండోది, ఏసర్ నాస్ రిపోర్ట్ చూస్తే యావరేజ్ కన్నా తక్కువ ఆంధ్ర రాష్ట్రం ఉంది. దీంట్లో మనం చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఏజ్ అప్రోప్రియేట్ లెర్నింగ్ అనేది మనం చాలా ఫోకస్ చేయాలి. ప్రత్యేకంగా ట్రాన్సిషన్ ఎప్పుడైతే పిల్లలు అవుతారో, అంటే అంగన్వాడీ నుంచి ఫస్ట్ గ్రేడ్కి మనం వచ్చే పిల్లలు కానివ్వండి, ఫిఫ్త్ క్లాస్ నుంచి సిక్స్త్ గ్రే క్లాస్కి ట్రాన్సిషన్లో చాలా ఇబ్బంది పడుతున్నారు మన పిల్లలు. దానికి ప్రత్యేకంగా మేము బుక్స్ రూపొందించాం. అది కొంచెం సీరియస్గా తీసుకుని ఇక్కడున్న ఉపాధ్యాయులే కాదు రాష్ట్రంలో ఉపాధ్యాయులందరూ కూడా కోరుతున్నా, ఆ బ్రిడ్జ్ కోర్స్ ఎట్లయితే నేను ఆ బ్రిడ్జ్ కోర్స్ వల్ల నేను చాలా నేర్చుకున్నానో పిల్లలు కూడా అదే బ్రిడ్జ్ కోర్స్ అనేది చాలా చాలా అవసరం. ఆ బ్రిడ్జ్ కోర్స్ ఏర్పాటు ఇస్తే కరెక్ట్ టైంలో వస్తే తప్పనిసరిగా ఈ ఎవాల్యుయేషన్లో కూడా టాప్ త్రీ రాష్ట్రాల్లో అంటే వన్ టూ త్రీలో కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రం నిలబడాలని ఉపాధ్యాయులందరినీ అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. మూడవది లాస్ట్ విషయం, పోటీ పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలకు చెందిన పిల్లలు పెద్ద ఎత్తున ర్యాంక్స్ కొట్టాలి, చేయగలుగుతారు. అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. ఈరోజు కంటెంట్ మేము ఇస్తున్నాం, మెటీరియల్ ఇస్తాం. ఇంటర్లో అయితే కృతికా శుక్లా గారు చాలా అద్భుతంగా టెక్నాలజీ కూడా జోడించారు.
ప్రతి వారం ఈరోజు పరీక్షలు ఏర్పాటు చేస్తున్నాం. ఒక విషయంలో మనకొచ్చే పిల్లలు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు, బ్రోకెన్ హోమ్స్ నుంచి వచ్చే పిల్లలు. నేను చాలామంది పిల్లలు కలిసా, వాళ్ళు ఒక్కొక్కరి స్టోరీ అంటే చాలా బాధ వేస్తుంది. అంటే ఒక పాప నేను కలిసా ఇంటర్లో, మధ్యాహ్న భోజనం పథకం లాంచ్ చేసాక వెళ్ళినప్పుడు ఆమె చెప్పింది, పాప ఆమెకి అమ్మ నాన్న లేరు, అమ్మమ్మ చూసుకుంటుంది. ప్రతిరోజు విజయవాడలో చేపలు పట్టి చేపలు అమ్మి ఆ పాపను చదివిస్తారు. అలాంటి పిల్లలు మన దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు కానీ కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చి కొంచెం ఓరియంటేషన్ ఇస్తే అద్భుతాలు సృష్టించగలుగుతారు. ఆ శక్తి మన పిల్లల్లో ఉంది. కానీ అది చేసి చూపించాల్సిన బాధ్యత మనందరిదని ఈ సభాముఖంగా నేను మీ అందరు తెలుపుకుంటూ, ఇది రెండోసారి నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను చివరిగా కోరేది ఒకటే, భారతదేశంలో జనరల్గా మొన్నటి వరకు ఢిల్లీ రాష్ట్రంలో ఎడ్యుకేషన్లో ఒక ఏదో మ్యాజిక్ జరుగుతుంది అనేవారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. ప్రభుత్వ విద్య గురించి ఏమైనా మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలి. చేసి సాధి చేసి చూపించే శక్తి మనందరికి ఉంది. మనకి చాలా పాజిటివ్ లీడర్షిప్ ఉంది. విద్యాశాఖకు సంబంధించిన ఏమున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రిగా దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా ఆయన ముందలు తీసుకెళ్తున్నారు. అనేక ఇబ్బందులు ఉన్నాయి, లేదని నేను కాదనట్లేదు. ఆర్థికంగా రాష్ట్రం ఇంకా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాం, ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఒక విజన్ ఉన్న నాయకత్వం మనకుంది, డైరెక్షన్ ఇచ్చే ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు. చేసేదానికి నాకు ఆ శక్తి ఉంది, అధికారులందరికీ ఉంది. ఇది కేవలం ఒక లోకేష్ వల్లే అవుతుందో లేదంటే ఉపాధ్యాయుల వల్లే అవుతుందనే కాదు, అందరం కలిసికట్టుగా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికి చేసి చూపిద్దామని ఈ సభాముఖం ఉపాధ్యాయులందరినీ నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్, జై హింద్, జై హింద్. Thank you.
Thank you very much sir. తమ అమూల్యమైనటువంటి.